Hi everyone, welcome to NAVANEETH food. ఈరోజు బ్రేక్ఫాస్ట్ రెసిపీగా ఇన్స్టంట్గా చేసుకునే అటుకుల dosa ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇన్స్టంట్గా చేసుకునే ఈ dosa చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా, ఈ దోశలోకి కాంబినేషన్గా కొబ్బరి చట్నీ ఎలా చేసుకోవాలో కూడా నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగా ఈ కొబ్బరి చట్నీని ఎలా చేసుకోవాలో చూద్దామా? Let's start the video. ముందుగా ఒక మిక్సీ జార్లోకి ఒక పావు కప్పు దాకా ఫ్రెష్గా ఉన్న కొబ్బరి ముక్కలు తీసుకోండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ దాకా పప్పులు, ఒక చిన్న అల్లం ముక్కను ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే 3 వెల్లుల్లి రెబ్బలను ఇలా పొట్టు తీసి వేసుకోండి. అలాగే ఇందులోకి ఒక రెబ్బ చింతపండు కూడా వేసుకోండి. ఈ చట్నీలోకి నేను కారానికి బదులు 1 tablespoon Kashmiri red chilli powder వాడుతున్నాను. ఇప్పుడు రుచికి తగిన ఉప్పు వేసుకోండి. తర్వాత వీటిని ఒకసారి గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక పావు కప్పు దాకా నీళ్లు పోసుకోండి. తర్వాత వీటన్నిటిని మరోసారి గ్రైండ్ చేసుకోండి. నేను ఇక్కడ చూపిస్తున్నట్లుగా వీటిని ఫైన్ పేస్ట్ లాగా ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్నాక ఒక మిక్సీ జార్లోకి తీసుకోండి. మనం గ్రైండ్ చేసుకున్న పచ్చడిని ఇలా ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకున్న తర్వాత వీటికి ఒక పోపు పెట్టుకోవాలి. ఇలా ఒక చిన్న బాలలో ఒక టీ స్పూన్ దాకా ఆయిల్ తీసుకొని నూనె వేడెక్కిన తర్వాత హాఫ్ టీ స్పూన్ జీలకర్ర ఆవాలు వేసి ఒక ఎండుమిర్చిని ఇలా తుంచి వేసుకోండి. అలాగే ఒక రెబ్బ కరివేపాకు కుడక వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ తిరువాత గింజలు ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని మనం రెడీ చేసి పెట్టుకున్న పచ్చడిలోకి ఇలా పోపు పెట్టేసుకోండి. ఇప్పుడు దోశలోకి మనం కొబ్బరి చట్నీని రెడీ చేసేసుకున్నాం. ఈ పోపుని ఇలా మిక్స్ చేసుకొని ఒక పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి అటుకుల dosa ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. అటుకుల dosa కోసం ఒక బౌల్లోకి హాఫ్ కప్పు దాకా మందపాటి అటుకులు తీసుకోండి. పతలాంగా ఉన్న అటుకులు ఈ రెసిపీ కోసం వాడకండి. ఏ కప్పుతో అయితే అటుకులు తీసుకున్నామో ఆ కప్పు నిండా సన్న బియ్యం తీసుకోండి. సన్న బియ్యం అంటే మనం రోజు అన్నం వండుకుంటామే ఆ రైసే. దీనికి రేషన్ బియ్యం మాత్రం వాడకండి, ఎందుకంటే వాటికి సోకింగ్ టైం ఎక్కువగా తీసుకుంటుంది.
ఒక టేబుల్ స్పూన్ దాకా మినపప్పు కూడా తీసుకోండి. ఇప్పుడు వీటిని ఒక 2-3 సార్లు మంచినీళ్ళతో వాష్ చేసుకోండి. ఇలా బియ్యాన్ని ఒక 2-3 సార్లు వాష్ చేసుకున్న తర్వాత మనం ఏ కప్పుతో అయితే అటుకులు బియ్యం తీసుకున్నామో అదే కప్పుతోన ఒక 2 కప్పుల దాకా మజ్జిగను పోసుకోండి. తర్వాత వీటిని ఒక 2 గంటల వరకు నాననివ్వాలి. మార్నింగ్ లేచిన వెంటనే 6కి అలా వీటిని నానేసామంటే 8 కల్లా ఇవి నానుంటాయి. ఇందులో మనం బియ్యం వాడడం వలన దోశకు క్రిస్పీనెస్ వస్తుంది. ఒక 2 గంటల తర్వాత మనం ఇలా మూత తీసి చూస్తే అటుకులు బియ్యం ఇలా నాని ఉంటాయి. ఇక్కడ నేను చూపించినట్టుగా అటుకులు బియ్యం ఈ విధంగా నానిపోయి ఉండాలి. తర్వాత వీటిని ఒక మిక్సింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని వాటర్ వేసుకోకుండా వీటిని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా ఒకసారి గ్రైండ్ చేసుకున్న తర్వాత మనకు బ్యాటర్ వచ్చేసేసి ఇలా మీడియం థిక్ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఇప్పుడు ఈ బ్యాటర్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇక్కడ మనకు బ్యాటరు నేను చూపించిన విధంగా మీడియం కన్సిస్టెన్సీలోనే ఉండాలి. తర్వాత ఇందులోకి రుచికి తగిన ఉప్పు, dosa గోల్డెన్ కలర్లో రావడానికి ఒక టీ స్పూన్ చక్కెర వేసుకోండి. అలాగే ఒక పావు టీ స్పూన్ బేకింగ్ సోడా. తర్వాత ఈ బ్యాటర్ని ఒకసారి మిక్స్ చేసుకోండి. ఇందులో బేకింగ్ సోడా వేయగానే బటర్ మిల్క్తో ఇంటరాక్ట్ అయ్యి ఈ బ్యాటర్ మనకు బబుల్ బబుల్గా కనిపిస్తుంటుంది. తర్వాత స్టవ్ మీద పెన్నం పెట్టి పెన్నం వేడెక్కిన తర్వాత మంటను తగ్గించి ఈ పెన్నం హీటింగ్ని కొంచెం తగ్గించండి. తర్వాత ఒక ఉల్లిపాయతో పెన్నాన్ని ఇలా రుద్దుకున్న తర్వాత మనం రెడీ చేసుకున్న dosa బ్యాటర్ని పోసుకోండి. dosa బ్యాటర్ వేసుకున్న తర్వాత మనం రెడీ చేసుకున్న కొబ్బరి చట్నీని దీని మీద కాస్త స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకున్నాక ఒక టీ స్పూన్ ఆయిల్ తీసుకొని dosa అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ దోశను కాల్చుకోవాలి. అప్పుడే మనకు క్రిస్పీగా వస్తుంది. dosa అన్ని వైపులా కాలేలాగా పెన్నాన్ని కొంచెం అటు ఇటు జరుపుకుంటూ ఎర్రగా కాల్చుకోవాలి. dosa అన్ని వైపులా ఎర్రగా కాలిన తర్వాత ఈ దోశను ఫోల్డ్ చేసి పక్కకు తీసుకోండి. వెంటనే మంటను లో ఫ్లేమ్లో ఉంచి పెన్నం హీటింగ్ని ఇలా వాటర్తో స్ప్రెడ్ చేసి తగ్గించుకోవాలి. తర్వాత ఒక ఉల్లిపాయను ఇలా రుద్ది ఇంకో dosa వేసుకోవాలి. పెన్నం మరీ ఓవర్ హీటింగ్గా ఉన్నప్పుడు dosa బ్యాటర్ వేసుకోకూడదు. హీటింగ్ని తగ్గించిన తర్వాతనే మనం ఈ dosa బ్యాటర్ వేసుకోవాలి.
dosa మీద టేస్ట్ కోసం కొద్దిగా కొబ్బరి చట్నీ, అలాగే ఒక టీ స్పూన్ నూనెని ఇలా dosa అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. ఒక సలాకి తీసుకొని కొబ్బరి చట్నీ ఆయిల్ ఇలా dosa అంతా స్ప్రెడ్ అయ్యేలాగా ఇలా పూసుకోండి. తర్వాత ఈ dosa అన్ని వైపులా కాలేలాగా ఇలా పెన్నాన్ని జరుపుకుంటూ దోశని ఎర్రగా కాల్చుకోవాలి. ఇలా dosa అన్ని వైపులా ఎర్రగా కాలిన తర్వాత ఈ దోశను ఒకసారి ఫోల్డ్ చేసుకొని పక్కకు తీసుకోండి. ఇప్పుడు మనకు క్రిస్పీగా ఉండే టేస్టీ poha dosa మనకు రెడీ అయిపోయింది.
ఓకే ఫ్రెండ్స్, నేను చెప్పిన మెజర్మెంట్స్తో ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలపండి. మరొక రెసిపీతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్.